మన వాళ్ళు మంచి పేరడీ శ్లోకాలు చెప్పడంలో కూడా చాలా ప్రజ్ఞ కలిగిన వాళ్ళు. అనుకరణ శ్లోకాలు ఓ గంభీరమైన అర్థంతో ఏ భారతంలోనో రామాయణంలోనో భగవద్గీతలోంచో ఒక మహత్తరమైన శ్లోకాన్ని వినిపిస్తే దాన్ని అనుకరిస్తూ చాలా సరదా అయిన విషయం మీద శ్లోకం చెప్పడం, ఇది ఆ రోజుల్లో పేరడీ అంటే అనుకరణ. ఒక అరుగు మీద భగవద్గీత ప్రవచనం జరుగుతుంది. పూర్వం పల్లెటూళ్ళలో పండితుల అరుగుల మీద ఇటువంటి ప్రవచనాలు జరిగేవి. అరుగులన్నిటిలోన ఏ అరుగు మేలు అంటే పండితులు కూర్చుండు మా అరుగు మేలు అన్నారు. ఆ అరుగుల మీద పెద్దవాళ్ళు ఇటువంటి ప్రవచనాలు చేసుకుంటూ మాట చర్చించుకుంటూ ఉంటే పిల్లలు గోళుక్కాయలు ఆడుకుంటూ కింద నుంచి విని వాళ్ళు పండితులు అయ్యేవారు. అందులో కాస్త ఆసక్తి ఉన్నవాడు కవి అయ్యేవాడు, కొందరు పండితులు అయ్యేవారు, అందరూ మనుషులు అయ్యేవారు, మానవత్వంతో ప్రవర్తించేవారు. అంతో ఎంతో ఈ మాటలు చివిని పడ్డం వల్ల. అలాంటి గొప్ప వాతావరణంలో ఓసారి అరుగు మీద ఓ పండితుడు పురాణం చెబుతున్నాడు, భగవద్గీత చెబుతున్నాడు. సరే, ఏదో కూర్చున్నారు, వింటున్నారు. సరే, అందరూ సుమారుగా కాస్త అంతో ఎంతో తెలిసిన పండితులే కాబట్టి దాని మీద చర్చ కూడా జరుగుతుంది. ఇందులో ఎలా అన్నాడేమిటి, యోగ వాసిష్టంలో అలా అన్నాడేమిటి, మరో ఉపనిషత్తులో అలా అన్నాడేమిటి, ఏది నిజం అంటుంది. ఈలోపు అది సాయంత్రం సమయమో కాస్త 5, 4:30, 5 అయిందేమో. ఆ ఇల్లాలు కాస్త కాఫీ టీలు కలిపి పట్టుకొద్దాం అందరికీ అని కాస్త బయటకు వచ్చి, అయ్యా కాఫీలు ఎంతమందికి, టీలు ఎంతమందికి అని అడిగింది. ఎందుకంటే మరి ఉన్న వాళ్ళని అడగాలి. ఇందులో కాస్త ఈ చెప్పే ఆయనకి పక్కన కూర్చున్న ఆయనకి టీ ఇష్టం. చాలామంది కాఫీ తాగుతారు, ఈయన టీ తాగుతాడు. అమ్మాయి నాకు టీ, నీకు తెలియందేముంది, అందులో కాస్త పలచగా చేయ అలాగా పలచగా చేసే టీ ఆయనకి ఇష్టం. మరి ఎందుకు ఆయన రుచి అయింది, భిన్న రుచికి లోకహ అన్నారు. సరే, ఆవిడేదో పట్టుకొచ్చింది, కాస్త విరామం ప్రకటించారు. టీ బ్రేక్ అంటారు కదా, విరామం ఇచ్చారు. అందరూ కాస్త కాఫీలు తాగారు, కొంతమంది టీలు తాగారు. ఏమండి మీకు కాఫీ టీ ఏదైనా సమానంగా తాగుతూ ఉంటాం కదా, ఏమిటి టీ అంత ఇష్టం ఏంటంటే ప్రత్యేకంగా ఇప్పుడు పొద్దున కూడా టీయే తాగుతారు మీరు అన్నారు. వెంటనే ఆయన అన్నాడు సరదాకి, మామూలుగా చెబితే ఏమిటి, ఇప్పుడు నువ్వు చెప్పావు కదా భగవద్గీతలో శ్లోకం, దానికి అనుకరణగా చెబుతాను అన్నట్టు. అప్పుడు ఏం నడుస్తుంది అక్కడ? ఆ కర్మ సన్యాస యోగం లాంటిది నడుస్తుంది, 5వ అధ్యాయము లెక్క. అందులో ఓ మాట ఉంటుంది, సన్యాస కర్మయోగశ్చ నిశ్రేయసకరా ఉభౌ తయోస్తు కర్మ సన్యాసాత్ కర్మయోగో విశిష్యతే అని ఉంటుంది. అర్జునుడు అడుగుతాడు, కాసేపేమో జ్ఞానము సన్యాసము అంటావు, కాసేపేమో కర్మ చెయ్యాలి చేయకుండా తప్పదు కదా, పని చేయకుండా నడుస్తుందా, అసలు పని చేయకుండా ఎవరన్నా ఉంటారా అంటావు. ఇలాగా అదేనా మంచిదే ఇదేనా మంచిదే అని కాకుండా ఏది మంచిదో ఖచ్చితంగా చెప్పబోయా, దాన్ని అనుసరిస్తూ ఉంటాడు. శిష్యుడు ఎప్పుడు ఇలాగే ఉంటాడు. గురువేమో ఆయన జ్ఞాన మార్గంలోకి లాగే ప్రయత్నం చేస్తే శిష్యుడు అలా కాదండి, జ్ఞానాజ్ఞానాలు నాకు తెలియవండి, మీరు ఏదో ఒకటి చెప్పండి అలా చేస్తానంటాడు. అందువల్ల చాలామంది శిష్యులు మోసపోతారు, గురువులు దెబ్బతింటారు.
ఆధ్యాత్మిక మార్గం అనేది ఎప్పుడూ నిశ్చయంగా అందరికీ ఒకటి ఉండదు. ఎవరి శారీరక మానసిక స్థాయిని బట్టి వాళ్ళు నిర్ణయించుకోవాలి. ఆ సొంత ప్రయత్నం ఆధ్యాత్మిక మార్గంలో ఎక్కువ ఉండాలి. కానీ మనకి బద్ధకం. ఎవరినో ఒకరు నమ్మి ఇక ఆయన ఏం చెప్పినా అంతేనండి, మా ఇంట్లో అన్నింటికీ ఆయనే, అసలు తప్పది. మన ఇంట్లో అన్నింటికీ ఆయన్ని పిలుస్తున్నాం గురువు గారిని అంటే ఆయనకి లేని సంసారం మనం తగిలిస్తున్నాం ఇక్కడ. ఆయన సంసారం వదిలేసి స్వామీజీ అయింది ఎందుకు? మన సంసారాన్ని వెంటేసుకుందుకు కాదు. కానీ చాలామంది సన్యాసుల పరిస్థితి ఎలా ఉందంటే పాపం వాళ్ళేదో జ్ఞానంతోనో అజ్ఞానంతోనో మొత్తం మీద సంసారం మీద విరక్తితోనో అనురక్తితోనో ఏదైనా కానివ్వండి, వాళ్ళు సన్యాసం పుచ్చుకున్న స్వామీజీలుగా వాళ్ళు ఉంటే వీళ్ళ సంసార సమస్యలన్నీ తీసుకెళ్ళి వాళ్ళ మీద పెడుతున్నారు. మీ మహత్యం ఉపయోగించి దీన్ని బాగు చేయండి అని. అంటే మొత్తం మీద వాళ్ళకి ఒక సంసారం పోయి 4 సంసారాలు తగులుకున్నాయి వాళ్ళ. అంచేతనే సన్యాసులైన వాళ్ళు జ్ఞానులైన వాళ్ళు ఈ సాంగత్యానికి దూరంగా ఉండాలి ఎప్పుడు, రాజకీయాలతో కానీ సంసారాలతో కానీ. ముఖ్యంగా అసలు కుటుంబంతో కాపురం ఉన్నవాడు ఇంట్లో సన్యాసి అయినవాడు, పీఠాధిపతి అయినవాడు, స్వామీజీ అయినవాడు ఉండకూడదు. బయట ఎక్కడో ఉండాల్సిందే, ఓ మఠంలో ఉండాల్సిందే తప్పితే స్త్రీలు సంసారాలు ఉండే చోట సన్యాసులు ఉండకూడదు, ఏ వయస్సు వారైనా సరే. మంచిది అలా ఉండేది. అలాగేదో ఇది మంచిదా ఇది మంచిదా అని అంటారు అని ఆయన సరదాకి ఆయన మామూలుగా విషయం చెప్పాలి కాబట్టి ఏదైనా మంచిదేనయ్యా, నిశ్రేయసకరా ఉభౌ, ఉండగలిగితే సన్యాసం మంచిదే, లేదు కర్మయోగం మంచిదే. కానీ ఇంక ఖచ్చితంగా నువ్వు ఏదైనా ఓ మాట చెప్పాలి అంటే తయోస్తు కర్మ సన్యాసాత్ కర్మయోగో విశిష్యతే. కర్మను పూర్తిగా విడిచిపెట్టడం కంటే కర్మయోగమే గొప్పదన్న అభిప్రాయం అయ్యా అన్నాడు. ఇంత గొప్ప విషయం, ఇంత వేదాంత విషయం, అసలు ఎంతకీ ఒక రకంగా పూర్వమీమాంస ఉత్తరమీమాంస చర్చలాగా తెగని విషయాన్ని పట్టుకుని ఆయన శ్లోకంలో చెబితే ఈ టీ తాగే పండితుడు దానికి అనుకరణ శ్లోకం రచించాడు. అదేనయ్యా కాఫీ మంచిదా టీ మంచిదా అంటే ఏం చెప్పమంటావు? కాఫీ పానంతు టీ పానం నిశ్రేయసకరే ఉభే తయోస్తు కాఫీ కాపానాత్ టీ పానంతు విశిష్యతే అని మొత్తం అనుకరణ చేశాడు. విచిత్ర గొల్లు నవ్వారు అందరూ. వారిని ఇల్లు బంగారంగానే మహాయోగాల గురించి ఆయన చెబితే కాఫీ టీల గురించి నువ్వు చెబుతున్నావు అని బాగుంది, ఆయన సమస్య అయింది, నా సమస్య నాది అని అడిగింది. కాఫీ పానంతు టీ పానం, కాఫీ తాగడం టీ తాగడం, నిశ్రేయసకరే ఉభే రెండు కూడా మంచివే. తయోస్తు ఒకవేళ అందులో ఏది మంచిది అని నువ్వు గట్టిగా అడిగితే కాఫీ కాపానాత్ కాఫీ తాగడం కంటే టీ పానంతు విశిష్యతే టీ తాగడమే మంచిది, ఎందుకంటే ఆయన తాగుతున్నాడు కాబట్టి, అందుకంటే లేదు. ఇందులో ఒక ప్రయోగంలో విశేషం ఏమిటంటే ఆ ఛందస్సు కోసమని తయోస్తు కాఫీ పానాత్ అంటే ఛందస్సు కుదరదు, కాఫీ కాపానాత్ అనే కకారం చేర్చాడు. సంస్కృతంలో అల్పార్థే కప్ అంటారు. ఆ కకారం కప్రత్యయం అల్పార్థంలో చేరుతుంది. ఏదో చిత్రం అంటే పెద్ద బొమ్మ, చిత్రక అంటే చిన్న బొమ్మ, చిత్రకం.
అలాగా పుత్ర అంటే పుత్రుడు, పుత్రక అంటే చిన్నపిల్లాడని ఒకటే, పుత్రుడు బొమ్మ కూడాను పుత్రక. ఆ కప్రచయం చేరడంలో ఆ అర్థం వస్తుంది. వాటి అంటే ఏదో ఒక దీర్ఘిక, ఒక నూయి లాంటిది, బావి లాంటిది. వాటిక అంటే కొంచెం చిన్నది, ఇలా అర్థం వస్తుంది. అలాగే ఇక్కడ ఈయన కాఫీకా అన్నాడు, అంటే చిన్న కప్పులో ఇచ్చిన కాఫీ అన్నమాట. చక్కగా అంత అర్థం పుట్టించేది. కాఫీలు ఇదివరకు పెద్ద ఇత్తడి గ్లాసుల్లో పెద్ద గ్లాసుల్లో తాగేవారు, ఇంత గ్లాసు ఏకంగా. మళ్ళీ మధ్యాహ్నం పోయిన వరకు ఇంకా అడిగేది ఏం లేదు. తర్వాత నెమ్మదిగా చిన్న గ్లాసులు వచ్చాయి, స్టీల్ గ్లాసులు వచ్చాయి. ఇత్తడి గ్లాసులు పెద్దవి, స్టీల్ గ్లాసులు చిన్నవి. అవే చిన్నవి అంటే ఇప్పుడు కప్పులు వచ్చాయి, రైల్వే స్టేషన్ రైల్లో కప్పులు, కప్పులకు మించిన క్లిప్పులు వచ్చాయి ఈ మధ్యన. ఇంకా ఇంతే ఉంటాయి, ఒకే ఓ గుక్క, ఈ గుక్క తాకపోతే ఏమవుతుందో తెలియదు ఇక్కడ, కానీ అదొకటి ఇస్తారు. ఇందులో తాగేది తక్కువను, పారబోసుకునేది ఎక్కువను. అంచేత కాఫీ కాపానాత్ అంటే చిన్నదనమాట. తయోస్తు కాఫీ కాపానాత్ టీపానం తు విశిష్యతే. అంచేత కాఫీ పానం కంటే కూడా టీ తాగడమే మంచిదయ్యా అన్నాడు. ఇలాంటి చమత్కారమైన శ్లోకాలు మనకు అనుకరణ పేరు మీద కూడా ఉన్నాయి.